Hello everyone, welcome back to my channel. మనం బూందీ లడ్డు చేసుకోవాలంటే బయట నుంచి పిండి తెచ్చి చేసుకునే బదులు మనం పప్పు తీసుకొచ్చి వాష్ చేసుకొని ఎండబెట్టుకొని పిండి పట్టించుకోవాలండి. అలా అయితేనే చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉంటాయి లడ్డూలు. ఇలా మనం పిండి పట్టించుకొని ఆ పిండి ఒక బౌల్లో వేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోస్తూ కలపండి. మీరు ఒకేసారి వాటర్ పోసేసారనుకోండి లమ్స్ అనేటివి వచ్చేస్తాయి. ఇవి పోవడానికి చాలాసేపు పడుతుంది, చాలా కలుపుతూ పిండిని కలపడం ఉంటుంది. సో మీరు వాటర్ ఎక్కువగా పోయకుండా ముందు మీరు ఒక ముద్దలాగా, ఎలా అంటే మనం పునుగుల పిండి కంటే కొంచెం గట్టిగా వచ్చేలాగా కలిపేసుకోండి వాటర్ పోస్తూ. మరీ ఎక్కువ వాటర్ పోసుకోకండి, ఇది లూజ్ అయితే ఎక్కువ లూజ్ అయినా ప్రాబ్లం వస్తుంది. అండ్ ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే సైడ్స్కి అంటుకుంటుంది కదా, అదంతా లోపల తీసుకుంటూ కలిపేసుకోండి. ఒక మంచి టెక్స్చర్ వస్తుంది మీకు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ కలుపుతూ పిండిని లూజ్ చేయండి, మరీ ఎక్కువగా పోసేసుకోకండి. వాటర్ ఎక్కువైంది అనుకోండి మళ్ళీ మనం లోపల బూందు కొట్టేటప్పుడు ప్రాబ్లం వస్తుంది, గట్టిగా అయిపోతుంది వాటర్ ఎక్కువ ఉంటే. ఇలా నేను కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ సేమ్ మనకు బజ్జీల పిండి ఉంటుంది కదా, మిర్చి వేసుకునే బజ్జీ, దానికంటే కొంచెం లూజ్ ఉండాలి పిండి, మరీ దొడ్డుగా వద్దు. ఇలా కలిపేసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, కావాలంటే మీరు ఇప్పుడే ఇందులో ఫుడ్ కలర్ కానీ పసుపు కానీ యాడ్ చేసుకోండి. మీకు ఎల్లో కలర్లో కావాలి, కొంచెం కలర్ ఎక్కువగా కనిపించాలి అనుకుంటే. నేనైతే ఏం యాడ్ చేస్తలేను, న్యాచురల్గానే చేస్తున్నాను. చూడండి నేను ఎలా కలుపుతున్నానో. ఇలా మనం ఫింగర్స్ ఇట్లా వెడల్పు అనుకొని కలిపితే పిండి అనేది మంచిగా కలుస్తుంది, లమ్స్ అనేవి ఏర్పడవండి. ఇలా మనం నేను చూపిస్తున్న విధంగా మీరు పిండి కలుపుకుంటే చూడండి ఎంత లూజ్ ఉంది పిండి, నా ఫింగర్కి అంటుకుంటుందా లేదా చూడండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో మనకు కావాల్సినంత ఆయిల్ పోసుకోండి. నేనైతే హాఫ్ కేజీ పిండి తీసుకున్నాను. సో నేను హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ ఆయిల్ పోస్తున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా గరిట, ఇలాంటి గరిట ఉంటేనే బూందు అనేది మంచిగా వస్తుందండి. మీరు నార్మల్గా మనం జల్లి గంటలు ఉంటాయి కదా, వాటితో కూడా కొందరు చేస్తూ ఉంటారు. సో వాటితో అంత పర్ఫెక్ట్గా రాదు. ఇలాంటి బౌల్ ఒకటి కింద అడుగు వెడల్పుగా ఉండే బౌల్ ఒకటి తీసుకోండి. చేయి ప్రతిసారి మీరు చేయి పెట్టలేరు కదా, ఫింగర్స్తో పెట్టలేరు కదా, అట్లా బూందు కొట్టలేరు కదా. సో ఇలా బౌల్ లాంటిది వాడుకుంటే మంచిది అని నేనైతే బౌల్ యూజ్ చేస్తాను. ఇప్పుడు ఆ గంటెని కొంచెం వాటర్తో తడిపేసుకోండి, ఆ బౌల్ కూడా తడిపేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకోండి. కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ అలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఆ గరిటెలో పోసుకుంటూ ఈ బౌల్తో ఇలా మెల్లగా స్లోగా ఇలా అనండి, అంతే, అది కిందికి వచ్చేస్తూ ఉంటుంది.
నేను మీకు అప్పుడప్పుడు కొన్ని చెప్తూ ఉంటాను, అవి పాటిస్తేనే మీకు మంచిగా వస్తుంది లడ్డు అనేది. ఈ బూందు అనేది ఎక్కువ క్రిస్పీగా కాలొద్దండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకు లడ్డు పాకం సరిపోదు లాస్ట్కి. అండ్ ఇంకోటి ఏంటంటే లడ్డు అనేది తొందరగా గట్టిగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు బూందు వేసేటప్పుడు మీరు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే పిండి అనేది అడుగుకు వెళ్ళి ముద్దలాగా మారిపోతుంది. అలా మారిపోకుండా ఉండాలంటే ఫ్లేమ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టడం వల్ల పిండి అనేది లోపల పడడంతో పైకి వచ్చేస్తుంది. అర్థమవుతుంది కదా నేను చెప్పేది? నేను చెప్పే విధంగా చేయండి. ఇప్పుడు కొన్ని ముద్దలుగా పడిపోతుంది కదా, అది తీసుకొని ఇలా మిక్సీ పౌడర్ లాగా పట్టేసుకోండి. ఇలా పడితే ఏంటంటే ఈ పౌడర్ లాంటిది లడ్డూకి లోపల గుజ్జులాగా, అంటే కొంచెం పొడి పొడిగా మనం బయట కొంటాం కదా, సేమ్ అట్లా ఉంటుందండి. ముద్ద కూడా ఈజీగా కడుతుంది. సో నేను ఇప్పుడు హాఫ్ కేజీ పిండికి హాఫ్ కేజీ షుగర్ తీసుకుంటున్నాను. టీ గ్లాస్తో 1.5 గ్లాస్ వాటర్ పోసేసుకున్నాను అందులోకి. ఈ చక్కెర అంతా కరిగే వరకు మంచిగా కలిపేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి, హై ఫ్లేమ్ పెట్టకండి, చక్కెర కింద అడుగుకి మాడిపోతుంది. సో ఇలా స్లోగా కలుపుతూ ఉండండి. మీరు మధ్య మధ్యలో టెస్ట్ చేస్తూ ఉండండి, తీగ పాకం వచ్చిందా లేదా అని. గరిటెతో అయితే ఫస్ట్ ఇలా చేయండి, తీగలాగా వస్తుంది. చూడండి, ఇలా వస్తే చాలు. ఇది లోపల నుంచి తీయంగానే కాదు, గరిటె మీద ఉన్న పాకం అండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని కలిపేసుకోండి. నేను పచ్చకర్పూరం వేస్తున్నాను. ఈ పచ్చకర్పూరం వేస్తే ఏంటంటే మనకు టెంపుల్ ఫ్లేవర్ వస్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఆ స్మెల్కే తినాలనిపిస్తుంది. నేను అలానే వేసేసాను, మీరైతే క్రష్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీ ఉంది కదా, అది ఇందులో వేసేసి, అంటే సిమ్లో పెట్టేయండి స్టవ్, వేసేసి కలపండి. మొత్తం కలిసాక ఇది వితిన్ సెకండ్స్లోనే అయిపోవాలి. అది స్టవ్ ఆఫ్ చేసేసుకొని మంచిగా కలిపేసి పక్కకు పెట్టేసుకోండి చల్లగా అయ్యే వరకు. ఇప్పుడు ఇందులో నేను నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని నెయ్యితో సహా ఇందులో వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు డ్రై ఫ్రూట్స్ కోసం. మీకు ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్ అండి. నెయ్యి కూడా ఆప్షనల్. అండ్ ఇది కంప్లీట్గా చల్లగా అయిపోయింది. ఇప్పుడు చూడండి, కొంచెం కూడా కింద ఎక్సెస్ అంటే పాకం లేదు, మొత్తం అందులో అది బూందీ అనేది అబ్జర్వ్ చేసుకుంది. సో ఇలా ఉంటే అయిపోతుంది, చల్లగా అయిపోయింది. మరీ చల్లగా కాదు, కొంచెం గోరువెచ్చగా ఉంటుంది. ఇందులో మీకు ఎక్స్ట్రా ఏం పాకం అనేది మిగిలిపోదు. ఇలా లడ్డూలాగా చేసేసుకోండి, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో ఒత్తేసుకొని పక్కకు పెట్టేసుకోండి. మీకు అడుగున ఇది పాకం మిగులుతుందేమో అనుకుంటారు కావచ్చు, దీనికే సరిపోదండి. ఇప్పుడు మనం చేసింది కరెక్ట్ క్వాంటిటీ తీసుకున్నాం కదా, సో ఎక్సెస్ ఏం ఉండదు. నేను ఇందులో బాదం వేసుకోలేదు, ఓన్లీ జీడిపప్పు, కిస్మిస్లు, కొంచెం పుచ్చగింజలు వేసుకున్నాను, వాటర్ మిలన్ సీడ్స్.
నేను ఇవి పైన పెట్టుకుంటూ ఇవి ముద్దలు చేసుకుంటున్నాను లడ్డూలు. మీరు కూడా ఒకవేళ మీకు ఇలా రాలేదు అనుకుంటే మనకు వెజిటబుల్ కవర్స్ ఉంటాయి కదండి, అవి అడుగున పెట్టి పైనుంచి కొంచెం ప్రెస్ చేస్తే రౌండ్గా వచ్చేస్తుంది. తర్వాత మనం చేతితో గట్టిగా చేసుకోవచ్చు, అంతేనండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మీకు ఏమైనా ఇంకా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. మీరు ఈ రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. Thanks for watching. Bye.